రేపే guruvaram, amavasyakante mundhu roju కాబట్టి రేపు ఒక్క గ్లాసు pasupu nititho ఈ పరిహారం చేయండి. అంతే, ఇక పరమ దరిద్రం కూడా తొలగిపోతుంది. మీ జీవితం అనేది ఆర్థిక కష్టాలు లేకుండా డబ్బుతో ఆనందంగా ఉంటుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా రావు. సమస్త పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు జీవితంలో ఆనందాలు అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో ఉండే ఏ చెడు శక్తి అయినా తొలగిపోతుంది. ఇంట్లో ఉండే చెడు శక్తి కారణంగానే మనకు రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. సహజంగా మనం ఎంత కష్టపడినా కొన్నిసార్లు ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలా కష్టానికి తగిన ప్రతిఫలం ఉండట్లేదు అంటే అక్కడ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించాలి, లేదా చెడు శక్తులు ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు, ఎన్ని వ్రతాలు చేసినా అస్సలు రానే రాదు. కాబట్టి అలాంటి పాపాలను దరిద్రాలను తొలగించుకొని జీవితం అంతా ఆనందంగా సుఖశాంతులతో ఉండాలి అంటే మర్చిపోకుండా రేపు guruvaram రోజున pasupu nititho ఈ పరిహారం చేయండి. అది కూడా amavasyakante mundhu వచ్చే guruvaram. అమావాస్య అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటిది. అలాంటి శక్తివంతమైనటువంటి అమావాస్య యొక్క ప్రభావం అనేది అమావాస్య ముందు రోజు, అమావాస్య మరుసటి రోజు కూడా ఆ రోజుపై పడుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక అమావాస్య మరుసటి రోజు అమావాస్య రోజు కూడా అమావాస్య యొక్క ప్రభావం పడుతుంది. అంతేకాదు pasupu అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందులోనూ గురుగ్రహానికి కూడా pasupu చాలా ఇష్టం. అందుకే guruvaram రోజు pasupu nititho పరిహారం చేసిన, పసుపుతో పరిహారం చేసిన ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. జాతకంలో గురువు బలహీనంగా ఉంటే గనక అన్ని కష్టాలు సమస్యలు ఎదురవుతాయి. బంగారం పట్టిన మట్టిలా మారుతుంది. ఎంత కష్టపడి పనిచేసినా అందులో విజయం అనేది కలగదు. అంతేకాదు రకరకాల సమస్యలు కూడా వస్తాయి. అంతేకాదు జీవితంలో అనేక రకాల కష్టాలు, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో కూడా సమస్యలు అనేవి అధికంగా ఎదురవుతూ ఉంటాయి. అందుకే జాతకంలో గురుబలం అనేది ఎక్కువగా ఉండాలి. ఆ గురుబలం అనేది జాతకంలో ఎక్కువగా ఉండాలి అంటే ఏం చేయాలంటే guruvaram రోజు పసుపుతో కానీ pasupu nititho కానీ ఈ పరిహారం చేస్తే గురుగ్రహం యొక్క అనుకూలత ఎక్కువగా పెరుగుతుంది. గురువు మన జాతకంలో అనుకూలంగా బలంగా ఉంటారు. అలా మన జాతకంలో గురువు అనుకూలంగా బలంగా ఉంటే గనక అయితే pasupu nititho Repu amavasyakante mundhu వచ్చే guruvaram roju ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లోని దుష్టశక్తులు తొలగిపోతాయి. అంతేకాదు గ్రహాలు కూడా మనకు అనుకూలిస్తాయి. ముఖ్యంగా మన సమస్యలకి కారణం ఏమిటి అంటే గ్రహాల యొక్క చెడు ప్రభావం, అలానే గ్రహాలు మనకు అనుకూలంగా లేకపోవటం. ఈ గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా లేకపోతే గనక ఎప్పుడూ ఇలానే కష్టాలు వస్తూ ఉంటాయి. అన్ని విధాలుగా సమస్యలు ఎదురవుతాయి. dabbu సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువగా ఎదురవుతాయి. అందుకే ఈ యొక్క amavasyakante mundhu వచ్చే guruvaram రోజున కేవలం ఒక్క గ్లాసు pasupu nititho ఈ పరిహారం చేస్తే చాలు, అన్ని samasyalu తొలగిపోతాయి, ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు ఈ పరిహారం వల్ల మీ జీవితం అనేది ఖచ్చితంగా అద్భుతంగా మారుతుంది. pasupu అనేది ఎంత శుభకరమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. pasupu ముత్తైదువలకి చిహ్నంగా భావించబడుతుంది. ఆడవారి సౌభాగ్యానికి కూడా చిహ్నంగా చెప్పుకోబడుతుంది. ప్రతి ఆడపిల్లకి, ముఖ్యంగా ప్రతి పెళ్ళైన ఆడపిల్లకి pasupu కుంకుమ అనేవి ఒక అద్భుతమైన అందమైన బహుమతి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే అలాంటి pasupu అనేది మన దోషాలను తొలగించటంలో ముందుంటుంది. అందుకే pasupu లేనిది ఏ శుభకార్యము చేయరు. ముఖ్యంగా వివాహాది శుభకార్యాలలో కూడా వధూవరులకి ఇద్దరికీ కూడా పసుపుతో స్నానం చేయిస్తూ ఉంటారు. దానినే మంగళ స్నానం అని పిలుస్తూ ఉంటాము. అలా ఎందుకు అంటే గనక ఆ pasupu వల్ల ఏవైనా ఆటంకాలు ఉన్నా, ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోయినా, ఏవైనా దోషాలు ఉన్నా వాటి నుండి విముక్తిని పొందటానికి, నిర్విఘ్నంగా శుభకార్యం జరగటానికి ఈ పసుపుని పూసి అంటే వధూవరులకి స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. అదే మంగళ స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. అలా వచ్చే ఆటంకాలను కూడా అడ్డుకునే శక్తి పసుపుకు ఉంటుంది. ముఖ్యంగా మన హిందూ ధర్మాల ప్రకారం పసుపుని ఖచ్చితంగా ప్రతి శుభకార్యంలో వాడుతూ ఉంటాము. pasupu లేనిది ఏ పూజ, వ్రతము, శుభకార్యం జరపలేము. అంతేకాదు pasupu ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఉంటుంది. pasupu లేనిదే ఏ కూర కూడా వండము. pasupu లేని కూర చూడటానికి అంద వికారంగానే కాదు, ఆ pasupu లేని కూరలో ఎక్కువ విటమిన్స్ ఉండవు, చూడటానికి కన్నుల వింపుగా ఉండదు. అలానే pasupu లేని కూర రుచి పచి కూడా ఉండదు. pasupu ఆరోగ్యానికి, అందానికి, ఐశ్వర్యానికి ఎంతో మేలును చేస్తుంది. ముఖ్యంగా ఈ పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఆయుర్వేదంలో ఎక్కువగా పసుపుని ఉపయోగిస్తూ ఉంటారు. pasupu యాంటీబయోటిక్ కూడా. ఏదైనా గాయం అయినప్పుడు కూడా మనం ఆ గాయం పైన పసుపుని వేస్తూ ఉంటాము. అంతేకాదు పసుపుని ముఖానికి రాసుకోవటం వల్ల మొటిమలు, మచ్చలు తగ్గిపోతాయి, గాయాలు తగ్గిపోతాయి, ముఖ సౌందర్యం పెరుగుతుంది. అంతేకాదు పెళ్ళైన ఆడవారు పసుపుని కాళ్ళకి ముఖానికి రాసుకోవటం వల్ల వారికి లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అలాంటి అద్భుతమైనటువంటి ఈ పసుపుతో రేపు గురువారం రోజు ఈ చిన్న పరిహారం చేయండి. అలానే రేపు అమావాస్య కంటే ముందు వచ్చే గురువారం కాబట్టి ఒక్క రాగి ఆకుని ఇంట్లోకి తెచ్చి రాగి ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి గంధంతో స్వస్తిక్ గుర్తుని వేసి ఆ యొక్క రాగి ఆకుపైన ప్రమిదను పెట్టి, అంటే మట్టి ప్రమిద కావచ్చు లేదా పిండితో తయారు చేసిన ప్రమిదను కావచ్చు పెట్టాలి. అలా పెట్టేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించి ఆ వెలుగుతున్న దీపంలో పచ్చ కర్పూరాన్ని వేయాలి. అలా వేస్తే గనక ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. అలానే గురుబలం కూడా అధికంగా పెరుగుతుంది. అయితే మరి రేపు పసుపు నీటితో ఏ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో కొద్దిగా పసుపుని వేయండి. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా రాళ్ల ఉప్పుని వేయండి. అలా వేసిన దాంట్లో 5 తులసి ఆకులను వేయండి. తులసి ఆకులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తులసిలో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. అందులోనే ఒక చిల్లర నాణెం 5 రూపాయల కాయినైనా రూపాయి కాయినైనా వేయండి. అలా వేసి అందులో నీటిని పోసి బాగా కలపండి. ఈ వీటిలో అన్నింటికంటే ఎక్కువగా పసుపు ఉండేలాగా చూసుకోండి. ఈ వాటర్ అనేవి పూర్తిగా ఎల్లో కలర్లో పసుపు రంగులో ఉండాలి. అయితే ఇవన్నీ కూడా శుభప్రదమైన మంగళకరమైన వస్తువులు. వీటన్నింటినీ కూడా మనం దైవ అనుగ్రహంతో ఉన్నటువంటివిగా పరిగణిస్తూ ఉంటాము. వీటన్నింటికీ కూడా చెడుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా అధికంగా ఉంటుంది. అందుకే వీటన్నింటినీ వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. వీటిని వేసి బాగా కలిపి ఆ నీటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజగదిలో లక్ష్మీనారాయణుల అష్టోత్తరాలను శ్లోకాలను చదివి తరువాత ఆ నీటిని మీ ఇంట్లో గోడలపైన చల్లండి. మీ ఇంట్లో ఏ గోడ ఉన్నా, అంటే ఎన్ని రూములు ఉన్నా సరే, అది ఒకటైనా ఎన్ని ఉన్నా సరే ఆ రూములలో గోడలపైన చల్లండి. అలా చల్లేసిన నీటిని మీ ఇంటి సింహద్వారం పైభాగంలో అలానే గడపపై కూడా చల్లండి. అలా చల్లటం వల్ల ఇంట్లో ఉండే చెడు గాలి, చెడు శక్తి మన కంటికి కనిపించకుండా మన శరీరానికి అంటే ఆరోగ్యపరంగా మనకు రకరకాల సమస్యలను కలిగించే చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. చెడు గాలి కూడా మన కంటికి ఎప్పుడూ నేరుగా కనిపించదు, కానీ రకరకాల సమస్యలకి గురి చేస్తూ ఉంటుంది. అవి ఆర్థిక కష్టాలు కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఇలా రకరకాల సమస్యలకి కారణంగా మారుతుంది. అలాంటి చెడు శక్తి కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలిగి అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. తెలుసుకున్నారు కదా, Repu guruvaram amavasyakante mundhu వచ్చే roju pasupu nititho ఏ పరిహారం చేస్తే ఇంట్లో నుండి దరిద్రం పోయి ధనం అనేది వస్తూనే ఉంటుందో అని, అలానే లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించాలి అంటే పసుపుతో ఏ పరిహారం చేయాలో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.